So hi guys, good morning, welcome back to the new vlog. So ఈ వ్లాగ్ వచ్చేసి ఏంటంటే మా వాడు మా వానికి ఏదో కాలేజీలో పని ఉందంట. సో అట్లే పాటు మనకు కొంచెం వైఫై రిపేర్ ఉంది. సో వైఫై సంబంధించిన అడాప్టర్ తీసుకుపోయి అడాప్టర్ చేంజ్ చేసుకుని వద్దాం. సో ఇప్పుడు మనం పోనీ పోదాం. మనం ఒడిశా తెలుసు కదా, ఒడిశాకు జ్వరం వచ్చింది బాబు, మొత్తం సుస్థ అయ్యిండు, కొంచెం నాకు క్యూర్ అయింది. సో ఇప్పుడు మనం పోయి Aler దగ్గరికి వెళ్ళి పోయి అడాప్టర్ ఇచ్చి చేంజ్ చేసుకుందాం. అట్లే మీకు కాలేజీలో పని ఉందంట, కాలేజీ పని చూసుకుని వద్దాం. ఇప్పుడు మనం ఫస్ట్ దీనిలో పోయి ఫస్ట్ మనం పెట్రోల్ వేయించుకోవాలి, పెట్రోల్ వేయించుకొని పోదాం. మోడే కొట్టుకుంటున్నాడు పెట్రోల్ ఆయన బండి ఆయనకి. ఏమే
నాకు వాడు పై దీనికి వస్తుంది బాగా
వచ్చా వచ్చా వచ్చా.
గుంత దాపెట్టుకున్నాను వాళ్ళు
ఓల్డ్ పెట్రోల్
అలరికి
ఏంటంటే బ్యాంకు బ్యాంక్
మొత్తానికి అయితే పెట్రోల్ పోసుడు కంప్లీట్ అయిపోయింది. అంజానా పాపం మొన్న కొత్త ఐఫోన్ కొన్నాడు. ఐఫోన్ చూపిని ఇటు చూపి, ఇట్లా చూపి అగ్గో మొత్తం ఐఫోన్ కొన్నాడు. సో గాయ్స్ ఇప్పుడే మనం కొలంబాకి ఎంటర్ అయినాం. టైం పాస్ అయితే లేని బయటికి వెళ్ళాం కానీ ఓ ఘోరం ఎండ కొడుతుంది, ఎండ ఎండ వర్షం అయితే లేదు పానము. మా మోడీ మొత్తం జ్వరం వచ్చినా కూడా పాపం ఎంత ఇబ్బంది అవుతుందో అర్థమవుతుంది, మస్తు ఇబ్బంది అవుతుంది బ్రో. ఈ మా ఎండకి ఓ ఎండ చూడండి ఎట్లా కొడుతున్నారు, ఘోరం ఎండ కొడుతుంది. ఇక పోదాం, ఇటు సగం దూరం వచ్చినాక మళ్ళీ రిటర్న్ అయిపోతాం అని చెప్పేసి వెళ్ళిపోతున్నాం. పోయి అడిగినాక మామని కాలేజీ ఎట్లుంటో చూపిస్తా. ఇగో చూడు, జ్వరం వచ్చిన ఎవడన్నా ఇంతసార్లు నీళ్ళు దిగుతా నీళ్ళు తాగుతారు. ఇంతసార్లు నీళ్ళు తాగకుండా మళ్ళా దగ్గు చెప్తున్నాడు. ఇగో అత్తమ్మ మామ చూడు, ఇగో చల్ల నీళ్ళు తాగిండు వద్దంటే మళ్ళీ జ్వరం వచ్చిందని చెప్పి మళ్ళీ అంటాడు ఉరికొత్త మిషన్ మీద పోనీ అని చెప్పి యాక్టింగ్ చేస్తుండు. ఇప్పుడు అది అంతా యాక్టింగ్. ఇది చల్ల నీళ్ళు తాగితే జ్వరం వస్తుంది, మళ్ళీ వండొచ్చు, ఉరికొత్త మిషన్ మీద పని చేయని పోవద్దని చెప్పి ఇదంతా ప్లాన్, ఇది డ్రామా సైకో. చల్ల నీళ్ళు తాగినాం, జర పానం చల్లబడ్డది. ఇక ఓడే పోయి ఈయన పని చూసుకొని మనది వైఫై రిపేర్ పని ఉంది, అది తీసుకొని వచ్చేద్దాం. ఆ మొడిసా బాయ్ బోలో గైస్ పాపం. మొత్తానికి అయితే ఇప్పుడు కొలనుపాక వాగు దగ్గరికి వచ్చినాం. The most dangerous వాగు చూపిస్తా, బాగా నీళ్ళు ఎన్ని పోతున్నాయి ఏం కదా అని చెప్పేసి.
వాటర్ తక్కువ
అరే చిన్ననే పోతున్నాము, చాలా పోతుందేమో అనుకుని ఎక్స్పెక్ట్ చేసిన.
నార్మల్
చూడరి
మెల్లగా బండి ఆపైతుంది ఉంటే మెల్లగా మెల్లగా బండి ఆపైతుంది మెల్లగా వస్తుంది.
మెల్లగా మెల్లగా తాత సూపర్ పోతున్నావు. సో వాగు చాలా పోతున్నాం అనుకున్నాను, కొంచెం పోతుంది. ముళ్ళ పండు పోనీ దగ్గరికి దగ్గరికి వెళ్ళి పోనీ, దగ్గరికి వెళ్ళి పోనీ. మా వాడు జర జర చిన్న చిన్న డ్రైవర్ ఇప్పుడే స్టార్ట్ చేసిండు బండి నడుపుడు నేర్చుకుండు. పోనీ సో చూడుర్రి ఎన్ని ఆటోలు వస్తున్నాయి ఏం కదా అని చెప్పేసి. ఓ ఇంత పెద్ద ట్రాఫిక్ ఉన్నా కానీ సాహసాలు చేసి మరి పోతున్నాం వాగులకి వెళ్ళి. మీకు ఎందుకు ఈ తీట అంటారు కానీ పోవాలి, టైం పాస్ ఎంజాయ్ చేయాలి, ఎక్స్ప్లోర్ చేయాలి. ఏమంటావు మోడీ?
సో గాయ్స్ మొత్తానికి అయితే మేము Aler వచ్చినాం, మనకు కావాల్సిన పని అయిపోయింది. మా లచ్చి యాదవ్ వచ్చిండు. ఆ లచ్చి యాదవ్ హాయ్ బోలో.
Hi hi.
So ఇప్పుడు మనము మనకి కాలేజ్ కాడికి పోదాం, కాలేజ్ కాడికి పోయి కాలేజ్ పని చూసుకుని వద్దాం. మా మోడీ సాబ్ చూడురి, మోడీ హాయ్ బోలో.
హాయ్.
సో గాయ్స్ ఇప్పుడే మనం మనోడి కాలేజీలో పని చూసుకున్నాం, కాలేజ్ కంప్లీట్ చేసినాం. ఇప్పుడు మనోడు కాలేజీకి పోక అలా సార్ ప్రిన్సిపల్ కాలేజీలో రానిత్తలేడు. సో మనం పోయి అలా సో ఇప్పుడు మనం ఇంటికి వెళ్ళిపోదాం. ఇక ఇంటికి వెళ్ళిపోయి చూపిస్తాం ముందుకు పోయే దారులల్లా. సో ముందు పోయే జాగాల ఎట్లా పొలం బాగా దాగలా బాగా పోతుంది కదా, ఆ వీడియోలో కూడా చూపిస్తా. ఇంకా మా మోడీ సాబు బిర్యానీ తిందామంటున్నావు, తినక చూసిన కూడా చూపిస్తా. ఓకే మరి రైట్. అది మొత్తానికి అయితే మరి లచ్చి మోడల్ అయితే ఇప్పుడు మాకు ఏం తినబెడుతున్నావు? ఏం తినిపిస్తావు ఏ లచ్చి?
మీరు ఏదంటే అదే, మీరు ఏదంటే అదే.
అయ్యో ఏదంటే అదేనంటే ఇప్పుడు మనం పోయి బిర్యానీ తిందాం. మా లచ్చి అయ్యో మా మోడీ జ్వరం వచ్చింది కాబట్టి ఏం తినడు పాపం. ఏ ఓ జర స్మైల్. అయ్యో అయ్యో
ఏంద్రా ఆకలి పార్రే
అయ్యో నిన్న మీరు ప్రీవియస్ లాలో చూసిర్రు అనుకుంటా, మా వాడు ఎట్లా ఏడ్చిండు సుదీత్తుంటే, ఆ సుదీత్తుంటే ఎట్లా ఏడ్చిండు చూడరు పాపం. ఇగో ఇదే ముఖం, ఏ ముఖమే మీరు చూసిందంటారా? సుదీత్తు నిన్న జ్వరం వచ్చింది, రాయబడ తీసుకుపోయినాం, సుదీచ్చిర్రు. ఆ సుదీత్తుంటే ఎట్లా ఏడ్చిండు. ఆ లచ్చి మోడల్ హాయ్ బోలో.
హాయ్ హాయ్ ఉన్నీరయ్యా.
ఇప్పుడు మీకు ఏమైనా ఫ్రిడ్జ్ వాష్ ఫ్రిడ్జ్లో ఏమైనా రిపేర్ ఉన్నా, వాషింగ్ మిషన్ రిపేర్ ఉన్నా ఇక్కడ నంబర్ ఇస్తా కింద, మళ్ళీ లచ్చి మోడల్ కాంటాక్ట్ గారి. ఏమంటావు లచ్చి మోడల్? ఆల్డన్.
ఓకే ఓకే. ఫ్రిడ్జ్లు, వాళ్ళు వాషింగ్ మిషన్లు, మైక్రోవేవ్లు ఏవి ఉన్నా కానీ చేయగలుగుతాం మేము.
ఇగో కింద నంబర్ ఇస్తా మళ్ళీ Lachchi model, All companies.
All companies.
Okay. ఇగో బొందులో ఎవరైనా చూస్తున్నా మీకు మీ ఇంట్లో ఫ్రిడ్జ్లు కానీ వాషింగ్ మిషన్ అయినా అయితే ఇగో మళ్ళీ లచ్చి మోడల్కి ఫోన్ చేయర్రి, ఆన్ the స్పాట్లో వచ్చి రిపేరింగ్ చేసిపోతాడు.
సరే సరే
అగ్వ సగ్వ ధర. మన వీడియో చూపిస్తే పది పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తావా?
ఇస్తా ఇస్తా. ఎందుకు మన మన ఊళ్ళోకి మనం డిస్కౌంట్ ఇస్తాం.
ఎంత ఇస్తావు? మన రోజులు కాబట్టి పది పర్సెంట్ డిస్కౌంట్ ఇస్తాడు. ఇప్పుడు ఏం తినబెడతాడు చూడు, ఏం తినబెడతావు ఇప్పుడు మాకు? తినబెట్టంటే ఉరుకుతాడే చెప్పు, ఏం తినిపిత్తు నువ్వు?
పార్రి ఇప్పుడు నీ పని మీద వచ్చినావు, నాకు తినిపిస్తున్నావా లేదా?
ఏడికి?
జ్వరం వచ్చింది నీ గురించి అని ఇందాక వచ్చింది నేను. మరి బీరా బిర్యానా ఏంటిది
మరి ఇక అవన్నీ తాగొద్దు, రామ రామ వద్దు.
అన్నీ ఉంటాయి ఇక్కడ.
దానికైతే మన వైఫై సంబంధించిన అడాప్టర్ అయితే వచ్చేసింది. సో ఇప్పుడు మనం చాలాసేపు అయింది లేటు, సో ఇంటికి వెళ్ళిపోదాం. ఇంటికి వెళ్ళిపోయి ఫస్ట్ పైసలు అన్నాడు దీనికి, పైసలు అన్నాక వ్యారంటీ ఉంది కదా, వ్యారంటీ లేదంటే చిన్న గిచ్చేరే పెట్టిన ఓనర్ ఆయనతో మాట్లాడిపిస్తే ఇచ్చేసారు ఫ్రీగా. ఇగో ఇలా చేస్తారు, మిమ్మల్ని కూడా స్కామ్ చేస్తారు. స్కామ్లో పడకూరు, గురి కాకూరు స్కామ్కి. ఏమంటారా శివ? స్కామ్లో గురి కావద్దు. మోడీ మోడీ మస్తు మంది వస్తారు ఈ బ్రిడ్జ్ నుంచి. ఎప్పటికీ ఖాళీ ఉండదు ఇది. నీళ్ళు నార్మల్గా పోతాయి, నార్మల్గా అయితే ఇదంతా నిండుతుంది, ఇదంతా నిండి ఇదంతా పోతుంది. కొంచెమే పోతున్నాయి వాటర్ తక్కువ. మనమే కూడా నీళ్ళు మంచిగా పడుతున్నాయి మన బండికి.
సో ఇప్పుడు వెళ్ళిపోదాం, ఇంటికి వెళ్ళిపోదాం. ఎప్పుడు ఈ మధ్య షూట్ చేయగా ఇంటికి పోయినాక మాట్లాడుకుందాం. ఈరోజు వ్లాగ్ ఇది. రోజు కొలన్బాగ్కి వచ్చి కొలన్బాగ్లో ఉన్న శివుడి గుడి, సారీ శివుని గుడి, జైన్ మందిర్, ఇలాంటి కొన్ని కొన్ని వీడియోలు ఉన్నాయి, కొన్ని కొన్ని ప్లేసెస్ ఉన్నాయి ఇక్కడ. నేను అవి విజిట్ చేస్తాను ఈ తొందరలోనే. నెక్స్ట్ వస్తా నెక్స్ట్ వీక్లో మ్యాక్సిమం ఇటు వచ్చేసి అవి విజిట్ చేద్దాం. విజిట్ చేసి అవి చూపిస్తాం మీకు. ఇక్కడ మన చార్ధామ్ సారీ
तभी तो सत्य है ना। इसीलिए मैं देश की जनता को अपील करता हूँ, तुम मानो चार मठ चार धाम शंकराचार्य के अंडर में शंकराचार्य जो बैठा उसको गुरु मानो। जो जगत का गुरु है, पांच शिवलिंग है, केदारनाथ, केदारनाथ, श्रीशैल मल्लिकार्जुन, काशी विश्वनाथ, उज्जैन महाकाल, जगत गुरु रेणुकाचार्य। हैदराबाद से साठ किलोमीटर दूरी पर तेलंगाना पड़ता है, सोमेश्वर लिंग कोलंपा की। रिसर्च रिसर्च करो इसमें यूट्यूब में। ये पांच जगत गुरु, पांच पीठ, पांच गोत्र है इसमें, नंदी, भृंगी, श्रृंगी, वृषभ, स्कंद, पांच गण, रेणुका, दारुका, घंटाकर्णा, धेनुकर्णा, विश्वकर्णा। इसके अलावा कोई नहीं है। इसे कहता शैव, शैव मत, शैव धर्म कहते थे। यही शैव पीठ है। ये शंकराचार्य पीठ अलग आता है और ये शैव पीठ में आता है। शंकराचार्य का अलग वर्णन है। चार धाम चार मठ में कोई भी शंकराचार्य वाला बैठने।
కొలన్పాక్ అని ఒక వీడియో ఉంటే మీకు వేసి చూడండి, అది నాకు ఎక్స్ప్లెయిన్ చేయడానికి వస్తలేదు. సో అంత పెద్ద అంత పవిత్రమైన ప్లేస్ ఇది. సో ఇక్కడికి వద్దాం మనం.